కానీ జగత్తుగా కనపడకుండా శ్రీ మహావిష్ణువుగా కనపడాలి అంటే కొంత సాధన చేసి తపస్సు చేసిన వారికి తప్ప ఆ దర్శనము కలగదు. అటువంటి భగవానుడు అవతార స్వీకారం చేస్తాడు. అవతార అంటే తార అంటే పైకి ఉన్నది, ఈ నేత్రమునకు కనపడనిది, యథార్థ స్వరూపం తెలియదు. నక్షత్రం ఉంటుంది, భూమి కన్నా కొన్ని లక్షల రెట్లు పెద్దది, కానీ మిణుకు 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 అంటూ కనపడుతుంది. అంటే అంత చిన్నదా నక్షత్రం? కాదు. ఈ మాంసనేత్రానికి నక్షత్రాన్ని దర్శనం చేసే శక్తి లేదు. ఆ నక్షత్రం కిందకి దిగొచ్చిందనుకోండి, అవతార అంటారు. కిందకి దిగి రావడం, అప్పుడు ఈ కంటితో చూస్తాం. అలా ఆయన కూడా దిగొస్తూ ఉంటాడు. ఎందుకు దిగొస్తాడు? ప్రప్రథమ కారణమేమి అంటే పరమ భాగవతోత్తములైనటువంటి వారు ఈశ్వరా మిమ్మల్ని నా కంటితో చూడాలనుందయా, ఇలా రా అని పిలిస్తే ఏ రూపంతో చూడాలని కోరుతున్నారో ఆ రూపంతో తాను దిగొస్తాడు.